Kondagattu Anjaneya స్వామి ఆలయంలో హనుమాన్ చిన్న జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకం చేసి అలంకరించారు. దీక్షాపరులు కాలినడకన కొండగట్టు అంజన్న ఆలయానికి చేరుకుని మాల విరమణ చేస్తున్నారు. అనంతరం స్వామివారిని దర్శించుకుంటున్నారు. వేలాదిగా తరలివస్తున్న దీక్షాపరులతో ఆలయ పరిసరాలు కాషాయమయమయ్యాయి.
హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల.